పీఆర్ఓగా అవకాశం కల్పించి రేవూరి వెంకటస్వామిని ఆదరించి చేరదీస్తే తమకే నమ్మకద్రోహం చేశాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత స్వర్ణ వెంకయ్య విమర్శించారు. నెల్లూరు నగరంలోని మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి నివాసంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా పీఆర్ఓగా రేవూరి వెంకటస్వామి ఆదాల దగ్గర పనిచేస్తున్నారన్నారు. వెంకటస్వామి బిడ్డను చదివించేందుకు కూడా ఆదాల ఆర్థికంగా ఎంతో సహాయం చేశారన్నారు. యూట్యూబ్ ఛానల్ పెడతామని కల్లూరు లక్ష్మీరెడ్డి అనే మహిళ దగ్గర ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు వెంకటస్వామి తీసుకుని మోసం చేశారని, దీనికి ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదన్నారు. ఒక కుటుంబ సభ్యుడిలాగే చాలా తీస్తే ఆదాలపై విమర్శలు చేయడం సరికాదన్నారు. పది మంది రౌడీల చేత బెదిరించామని వెంకటస్వామి చెప్పడం సిగ్గుచేటన్నారు. దళితులంటే ఆదాలకు ఎంతో ఇష్టమని చేరదీసి రాజకీయంగా పదవులు కేటాయించారన్నారు. మాజీ ఏఎంసీ చైర్మన్ యేసునాయుడు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా ఆదాల ప్రభాకర్ రెడ్డితో కలిసి తాము ప్రయాణం సాగిస్తున్నామని, వెంకటస్వామి తన వ్యక్తిగత వ్యవహారాన్ని ఆయనకు పులవడం సరికాదన్నారు. లక్ష్మీరెడ్డిని మోసం చేసి ఆదాలపై నెపం నెట్టడం సరికాదన్నారు. వైసీపీ రాష్ట్ర రైతు సంఘం నేత బట్టేపాటి నరేంద్ర మాట్లాడారు. రౌడీజంకు ఆదాల ఎప్పుడు దూరమని, నీతి నిజాయితీలకు ఆదాల రాజకీయాలు చేస్తారన్నారు. ఈ సమావేశంలో వైసీపీ నేతలు నరసింహారావు, స్వర్ణ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఉపయోగాలు అవన్నీ కూడా యథాప్రదమైనవి. ఎందుకంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయంలో వచ్చినప్పటి నుంచి కూడా ఆయన వ్యక్తిత్వం అనేది ఈ యొక్క జిల్లా ప్రజలకు తెలుసు, మరి అదేవిధంగా రాష్ట్ర ప్రజలకు తెలుసు, అన్ని పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా తెలుసు. ఈరోజు వెంకటస్వామి చెప్పే మాటలో ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. మరి ఈరోజు వెంకటస్వామి ఈ యొక్క మాటలు చెప్తుండంటే ఆయన భవిష్యత్తులో కూడా కర్మఫలం అనుభవించక తప్పదని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గర వెంకటస్వామి అనే వ్యక్తి వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా ఆదాల ప్రభాకర్ రెడ్డి చూసుకున్నాడు. కుటుంబ సభ్యులంటే మీరు అర్థం చేసుకోండి, అన్ని విధాలు కూడా ఆయన ఆదరించి దగ్గర చేర్చుకొని వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా కూడా ఆయన హెల్ప్ చేయడం కూడా జరిగింది. మరి మొన్నటి వరకు ఆదాల ప్రభాకర్ గారు దేవుడు అనేటువంటి వ్యక్తి ఒక్కసారిగా అతను పరమ నీచుడు అయిపోతాడా చెప్పండి? మొన్నటిదాకా దేవుడు నువ్వే చెప్తున్నావు, మరి ఈరోజు పరమ నీచుడు అంటావు. నీకు ఒకవేళ నచ్చకపోతే హుందాతనంగా వెళ్ళిపోవాలి కానీ లేనిపోని అభియోగాలు చేయడం కరెక్ట్ కాదు. మరి ఈరోజు నువ్వు ఛానల్ కోసము కల్లూరు లక్ష్మీరెడ్డితో వ్యాపార రీత్యా ఆమెని ఆమెకి చెప్పి నువ్వు భాగస్వామి పెట్టుకున్నావు. మరి మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో అది ప్రభాకరానికి ఎలా తెలుస్తుంది? మరి మీ మధ్య ప్రభాకర్ ఏమైనా ఉన్నాడా? మరి లేదు కదా. మరి ఈ రోజు మీరు ప్రభాకర్ని ఎందుకు తీసుకుని వస్తా ఉన్నారు?
ఇది కరెక్ట్ కాదు. మీ యొక్క అప్పు లావాదేవీలు ఉంటే మీ అవి సివిల్ కోర్టులో చూసుకోండి, లేదా పోలీస్ స్టేషన్లో చేసుకోండి. కానీ ఒక మచ్చ లేనటువంటి రాజకీయ నాయకుడిని ఈ విధంగా అబాస్పాలు చేయడం కరెక్ట్ కాదు. ఒకవేళ మీరు ఎన్ని ఎత్తుగడలు ఏమి చేసినప్పుడు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద ఏమి కాదు, ఆకాశం మీద ఉమ్ము ఊస్తే మళ్ళీ మీ మొహాన పడుతుంది. కాబట్టి కాబట్టి ఆదాల ప్రభాకర్ రెడ్డి గురించి ఎవరు చెప్పినా కూడా ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజానికి కానీ ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నాయకులు కానీ ప్రజలు కానీ ఎవరు నమ్మే పరిస్థితి లేదని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఎవరైనా కూడా గతంలో ఒకసారి చరిత్ర తీసుకోండి. ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గర ఉన్న దళిత నాయకులైతే, బీసీ నాయకులైతే, మరి ఓసీ నాయకులైతే ప్రతి ఒక్కరిని కూడా ఆయన రాజకీయంగా ముందుకు పోయే విధంగా ప్రోత్సహించాడు. ఎక్కడ కూడా అలకదక్కలేదు. మరి మరి ఈరోజు అటువంటి వ్యక్తిని ఆయన దగ్గర ఉంటే మీరు పోబాకండి, మీరు నాశనం, ఇది కరెక్ట్ కాదు. నీవు వచ్చావు, నువ్వు ఏ స్థాయిలో వచ్చావు, ఈ రోజు ఏ స్థాయిలో ఉన్నావు, ఒక ఉదాహరణ మేము చెప్పగల మీ సోదరులు, మీ మీడియా సోదరులందరూ కూడా నీ యొక్క కెపాసిటీ కాపబిలిటీ తెలుసని కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఎవరు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఈ విధంగా విమర్శించారంటే నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఇకనైనా కానీ చేసిన తప్పులు క్షమాపణ అడిగి ఇంత సరిపెట్టుకుని ఈ యొక్క వ్యాపారాల దేవంలో లక్ష్మీరెడ్డి ఆ యొక్క అప్పు లావాదేవీలు చూసుకుంటే మంచిదని కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ప్రియతమ నాయకులు, మాజీ పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద ఇక్కడ పిఆర్ఓ చేసినటువంటి వెంకటస్వామి అతను న్యూస్ చూసి పెడతా ఉన్నాడు. అంతవరకు పార్టీ తప్ప ఏమి లేదు. ఎలక్షను రేవూరు వెంకటస్వామి ఎలక్షన్ జరిగి పద్నాలుగు నెలలు జరిగింది. ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టి పది నెలలు జరిగింది. ఈ పది నెలల ఛానల్లో ఎవడికి తెలీదు, ఆయనకి ఆమె తప్ప. ఒక మహిళ నిన్ను నమ్మి పెట్టింది. ఆ మనిషిని మోసం చేసి నువ్వు ఎవడో చెప్తే పని చేయించుకో, దాన్ని పొలిటికల్గా మార్చి ప్రభాకర్ రెడ్డి మాట్లాడటం అనేది పెట్టించిన వాళ్ళకి చెప్పిన వాడికి ఇది పద్ధతి కాదు. ప్రభాకర్ రెడ్డి మీద చెప్తే ఎవడు నమ్మడు. దళితులు మేమంతా దళితులమే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు. నాకు ప్రభాకర్ రెడ్డితో దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి సంబంధం ఉంది. మేము కంటిన్యూ వస్తుంటాం. పదవి కాదు ముఖ్యం. అతను ఎవరిని కూడా రేయని కూడా అన్నాడు. ఇలాంటి పనులు ప్రోత్సహించడు. ఎవడొచ్చినా ఆహ్వానించే కంపెనీ ఇది. ఎవరు కావాలో వాళ్ళ మీద ఖర్చు తీర్చుకోవాలని కంపెనీ ఇది కాదు. నువ్వు అది తీర్చుకోవాలంటే వేరే కంపెనీలు ఉన్నాయి, ఆ కంపెనీలు పోయి జాయిన్ అయ్యి పని చేయించుకో. నీ డబ్బులు లేదా నీకు అన్యాయం జరిగితే దాన్ని చేసుకో. నువ్వు ఒక మహిళది నీది పెట్టుకొని ఇక్కడ ప్రభాకర్ రెడ్డికి చుట్టేది ఏంది? నాలుగు నియోజకవర్గాల్లో ఆయన ఆయన ప్రాబల్యం ఉన్నటువంటి నాయకుడు. జిల్లా అంతా ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాలు చేస్తున్నాడు. ముప్పై ఏళ్ళ నుంచి చేస్తా ఉంటే ఆయన అవినీతి పడితే మేము ఎందుకు ఉంటాము? నిరూపించు. మేము ఈ రోజే మానేస్తాం ప్రభాకర్ రెడ్డి కాడ, ఇటువంటి దుర్మార్గుడు కాడ మేము ఎందుకు ఉంటాము? నువ్వు నిరూపించు. నువ్వు ఊరాళ్ళు స్క్రిప్ట్ రాస్తే నువ్వు చదివి నువ్వు ఈ మాట మాట్లాడువా.
ఏ తమాషా పడుతున్నావు నువ్వా? ఏమనుకుంటున్నావు నువ్వు? ఎవరు కాపాడుతారు నిన్ను? చూస్తావా? జాగ్రత్తగా ఏదన్నా ఉంటే న్యాయంగా నీకు అన్యాయం జరుగుతుంటే మాట్లాడు, కేసులు ఉన్నాయి మాట్లాడుకు చేసుకో. మీ ఇద్దరు సమస్య అది. మేము ఇరవై నాలుగు గంటలు ఉండేవాళ్ళమి, పద్దెనిమిది లేచి ఉండేవాడు మాకే తెలియదండి. వీళ్ళిద్దరు ఛానల్ పెట్టేది కూడా ఆమె కూడా ఇటీవల రాకుండా ఉండింది, మళ్ళీ వచ్చింది. అంతేకాని ఊరికి సంబంధం లేదు. ఇక్కడ ఎవరిదన్నా ఒక సంబంధం ఉంది ఈ కంపెనీలో. మాలాంటి రౌడీలు కూడా అనుకో, నలభై మంది పళ్ళ చూపించు, ఒక్కడి పేరు చూపించు, నువ్వు డబ్బులు తెచ్చుకో, మేమేం వద్దంటాం లేదా, దళితులు మాకు కూడా ప్రేమ ఉంటుంది, దళితులు అని చెప్పి మేము రెడ్డి గారి పక్క ఏం పోము. న్యాయం న్యాయమే, అన్యాయం అన్యాయమే. మీ ఇద్దరు సమస్య తీసుకొచ్చి ఒక ప్రజానాయకుడు ఎందుకు రుద్దుతారు మీరా? ప్రజలు ఏమనుకుంటారు? ఎంతమందికి చెప్పారు ఈ ఈ డైలాగులు? ఇది భావ్యం కాదు వెంకటస్వామి. ఇంకనైనా మంది పదం నేర్చుకొని జాగ్రత్తగా బతికేది నేర్చుకో. పొలిటికల్ సంబంధం లేదైతే నేను చెప్తున్నా. నేను
ఎలక్షన్ అయిపోయిన తర్వాత పది నెలల తర్వాత
పొలిటికల్ కి దానికి సంబంధం లేదు. అది ఉండింది ఆ కంపెనీ ఎత్తే ఆయన ఓడిపోగానే తీసేశారు. ఆ కంప్యూటర్లు అన్ని మాకే లాసు అన్ని తీసేశారు. వీళ్ళు సపరేట్ పది నెలల ముందు పెట్టుకున్నారా? ఏదో పదికి తిరుగు కావాలి కదా, గవర్నమెంట్ కూడా లేదు కదా అని పది నెలల ముందు పెట్టుకున్నారు వాళ్ళిద్దరు. అది ప్రభాకర్ రెడ్డికి పూసేది ఏంది? నువ్వు ఉదయం నువ్వు పోయి పది మంది పోయి కొట్టించు, నీకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు పెట్టు, ఓ వసూలు చేసుకో. మేమేమైనా అర్థం వస్తే ఆ రోజు చెప్పు, మేమెవరు రాము, మానవ సంబంధం లేదు. నీకు లక్ష్మీ రెడ్డి ఆమె లేడీ లక్ష్మీరెడ్డి ఆమెకి నీకు సంబంధం. నువ్వు పో ఆ ఇంటికి, ఆమె వస్తుంది మీ ఇంటికి, మీరు చేసుకోండి, ఇక్కడేం జరగవు. దాన్ని ఒక ప్రజానాయకుడి మీద, ఒక మంచి దీని మీద ఆయన డబ్బులు పారేసుకునేవాడు కానీ ఆయన ఎవరికి తగ్గొట్టేవాడు కాదు కదా. ఎవరైనా నమ్ముతారా? మీరు ఎవరన్నా చెప్పండి, ఒక్కరు నమ్మించు. నేను నేను ఈరోజే నేను ఇక్కడికి రాను. ప్రభాకర్ రెడ్డి దుర్మార్గుడిని మీలో వస్తాడు, ఒక్కరు చెప్పండి నాకు, నేను రాను. ఇలాంటి తప్పుడు పనులు తప్పుడు ఆరోపణలు చేసి స్క్రిప్ట్ చదివి స్క్రిప్ట్ కూడా చదవలేకపోతున్నావు. నువ్వేం వెళ్ళేరా? అరే మూడు మాటలు చెప్పలేకపోతున్నావు నువ్వు. రే మూడు మాటలు చెప్పలేనివాడు నువ్వు వెళ్ళేకరా? ఇలా పొట్టేసుకుని దింగి తిని ప్రభాకర్ రెడ్డి అన్నమంతా దింగి తిని ఇక్కడ రౌడీలు ఒక్కరిని కానీ చూపిస్తారు రౌడీ లిస్టులోని. మాలో కూర్చున్న వాళ్ళం కానీ బయట ఉన్నవాళ్ళం కానీ ఈ కంపెనీలో ఉండేవాళ్ళం కానీ మేము ఈ రోజే ఏది చెప్తే అది క్షమాపణ కోరుతాం.
అందరికీ నమస్కారాలు. పత్రికా విలేకరులకి అలాగే వేదికలు పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, గత రెండు రోజులుగా
మాజీ మంత్రివర్యులు అలాగే పార్లమెంట్ సభ్యులు, ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, జిల్లాలో ఎక్కడ కూడా వివాదాస్పదమైనటువంటి వ్యక్తి కాకుండా మచ్చలేని మహారాజుగా వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఇక్కడ పనిచేసే వ్యక్తే మాట్లాడడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రాజకీయాలు చేస్తూ దాదాపు మూడు దశాబ్దాలు పూర్తిగా వస్తూ ఉన్నాయి. ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఎవరిని కూడా నొప్పించినట్టు వ్యక్తి కాదు. అందరితో కూడా కలిసిమెలిసి వారిని యొక్క వారి యొక్క అభివృద్ధి కానీ వారి రాజకీయాల్లో ముందుకు పోయేదానికి కానీ తోడ్పడినటువంటి వ్యక్తి అతను.
ఓయ్ నీళ్ళు కొడుతున్నాడు సార్, నీళ్ళు కొడుతున్నాడు.
ఆయన ఆయన మాకు రెండు వేల నాలుగులో సర్వేపల్లి నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు కూడా గ్రామాల్లో అప్పుడు చాలా ద్వేషాలతో తగిలిపోతూ ఉండేవి.
నీళ్లు కొడుతున్నాడు.
ఎప్పుడు కూడా ఆయన చెప్పేది ఒకటే చెప్పేవాడు. ఇప్పుడు కూడా కొట్లాటలు కానీ ఈ రౌడీజాన్ని కానీ ఎప్పుడు కూడా ప్రోత్సహించిన వ్యక్తి కాదు. స్వయానా మేమే ఒకసారి ఆయన దృష్టికి తీసుకోకపోతే గురుటూరు విషయంలో ఆయన ఒకటే మాట చెప్పినాడు. గుర్తూరు అనేది మా ఫ్రాక్షన్ విలేజ్ లాగా ఉండేది ట్యూబ్లైట్ మండలంలో. మీరు మనుషులా పశువులా కొట్టుకొని తెచ్చిన ఏ ఉపయోగం వస్తుంది మనకి, మాట్లాడుకుని పరిష్కారం చేసుకొని ఎవరి పనులు చేసుకుని ప్రశాంతంగా నేను అని చెప్పే వ్యక్తి ఈ రోజు విడ్డూరంగా ఉంది. పది మంది రౌడీలను పిలిపించి ఆ వెంకటస్వామి అనే వ్యక్తిని కొట్టి రాయించాడనేది ఆయన ప్రెస్లో చెప్పడం జరిగింది. పది మంది రౌడీలు అనే వాడు పేర్లు ఏమైనా ఆయన చెప్పగలడా? ఆయన ఇక్కడ పనిచేసిన వ్యక్తే కదా, కనీసం ఆయనకి అందరితో పరిచయాలు ఉన్నాయి కదా. పది మంది పేర్లు చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా? పది మంది పేర్లు చెప్పని చెప్పండి. ఊరినే ఏదో ఆయన చేసిన తప్పును కప్పిపుచ్చుకున్న దానికోసంగా పెద్దలు ప్రభాకర్ రెడ్డి మీద పూసేస్తే వాళ్ళు కడుక్కుంటూ ఉంటారులే, ఏదో చెప్పినట్టు బట్ట తగలపెట్టి మొహాన్ని వేసేస్తే దాన్ని దాన్ని వాళ్ళు చూసుకుంటారులనే అనే ఆలోచనతో నీకు తండ్రి తండ్రిలాగా నిన్ను కొడుకులాగా బిడ్డలాగా చూసిన వ్యక్తి మీద నువ్వు అభియోగం చేసావంటే అప్పుడు కూడా నేను దేవుడు క్షమించని కూడా ఈ ముఖంగా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అతన్ని ఏ విధంగా చూశాడో అతను ఉన్నటువంటి రెండు రెండున్నర సంవత్సరం కావచ్చు, ఉన్నవాడు అందరికీ కూడా తెలుసు, అందరూ అందరికీ కూడా తెలుసు. అసలు ఆ లక్ష్మీరెడ్డి గారు మీరు చేసుకున్నటువంటి ఒక ఛానల్ సంబంధించినటువంటి ఎవరికి ఎవరికి ఏమీ తెలియదు. తర్వాత ఆ మనిషే వచ్చి నన్ను మోసం చేసినాడు, నన్ను ఇబ్బంది పెట్టినాడు అని చెప్పిన తర్వాత దాన్ని పరిష్కారం చేసే మార్గంలో ఆమె ఆ మనిషికి కూడా న్యాయం చేసే మార్గంలో నువ్వే చెప్పినావు కదా, నేను ఆ మనిషికి ఇవ్వాలని నువ్వే చెప్పినావు. నువ్వు చెప్పిన తర్వాతే కదా నువ్వు చేసిన చెట్టు నువ్వే రాయించినావు కదా, నాలుగు నెలలు కడతాను నువ్వే చెప్పినావు, పొలం మీద కడతాను నువ్వే చెప్పినావు. ఈ రోజు నీకు ఏ దురుద్దేశం పుట్టిందో అది నీకే తెలియాలా, నాకైతే ఏం తెలియదు. ఆ దురుద్దేశంతో నువ్వు ఈ రోజు అదేదో కాగితం పెట్టుకొని వేసినాడని చెప్పినట్టు మూడు ముక్కలు కూడా మాట్లాడని చెప్పి ఏం మాట్లాడుతున్నావు నీకే అర్థం అవ్వాలా? చూసుకొని ఏదో చదువుకుంటా ఉన్నావు.
ఏదో ఎవరు ఇచ్చారో ఆ భగవంతుడు తెలియాలా, ఎవరు నీ చేత ఈ యొక్క దురుద్దేశంతో పని చేయించారో ఆ భగవంతుడు తెలియాలా? మాకైతే ఏం తెలియదు, నీకెందుకు ఆ దురుద్దేశం పుట్టిందో ఆ భగవంతుడు తెలియాలా? అన్నిటికీ దేవుడు అనే వ్యక్తి ఉన్నాడు. ఖచ్చితంగా ఈ యొక్క పాపాన్ని నువ్వు అనుభవించడం తప్పదు. వచ్చే జన్మ కాదు, ఈ జన్మలోనే ఈ జన్మలోనే ఖచ్చితంగా ఆ భగవంతుడు అనేవాడు నిన్ను శిక్షిస్తాడు. ఈ రోజుకైనా పశ్చాత్తాపం చెంది నేను చేసిన తప్పుని మనస్సాక్షిగా నీ మనసును పెట్టుకుని ఒకసారి ఆలోచించుకో స్వామి. ఎవడు కూడా నిన్ను ఇక్కడ అందరూ కూడా నేను మర్యాదలు చూసిన వ్యక్తులే. ఏ రోజు కూడా నేను అగౌరవం చూసిన వ్యక్తులు కాదు. ఎస్సీ కావచ్చు, ఏమైనా కావచ్చు, నీకు చేసిన గౌరవం అందరూ ఇచ్చాం. ఏ రోజు ఫోన్ చేసినా నాకు ఇబ్బంది అంటే మేము సాయం చేసినాం, అన్ని చెప్పాల్సిన అవసరం లేదు. ఏ విధంగా సాయం చేసినా అన్ని చెప్పాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నీ యొక్క మనసాక్షిని ప్రశ్నించుకొని ఇప్పుడైనా సరే నువ్వు ఈ యొక్క ఆలోచనని మానుకొని నువ్వు చేసిన తప్పని తెలుసుకొని నువ్వు నువ్వు తప్పకుండా ఆ యొక్క పశ్చాత్తాపం పడి ఈ రోజుకైనా సరే నువ్వు క్షమాపణ చెప్పుకుంటే తద్వారా నీకు మంచి జరుగుతుందని కూడా క్షమాపణ తెలియజేస్తూ సెలవు.
నమస్కారం సోదరులారా, నిన్న ఒక విషాదకరమైన విషయం బయటకు వచ్చింది. అందులో ఎవరు ఎవరైతే ఎటువంటి సంబంధం లేని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదు, ఇవ్వడంలో తీసుకోవడంలో సంబంధం లేదు, కేవలం వెంకటస్వామి మరియు కల్లూరు లక్ష్మీరెడ్డి గారి మధ్య సంబంధాన్ని వాళ్ళిద్దరు చేసిన వ్యాపార భాగస్వామ్యంలో ఆమె దగ్గర మోసం చేసి ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు తీసుకొని ఆమె పంగనామాలు పెట్టి నీకు స్టార్ టీవీ ఓపెన్ చెప్పి చేసి ఇస్తానని చెప్పి మోసం చేసిన వ్యక్తి వెంకటస్వామి. ఇందులో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడి నుంచి వచ్చారు? ఆదాల ప్రభాకర్ రెడ్డికి సంబంధం ఏమిటి? కావాలని నెల్లూరు జిల్లాలో కొంతమంది నాయకులు ఒక బురద చల్లాలి, ఒక మంచి వ్యక్తి మీద, పేదల పెళ్లి చేయనటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద బురద చెల్లితే రా రాబోయే రోజుల్లో రాజకీయంగా దెబ్బ కొట్టాలని కొంతమంది దుర్మార్గులు, దుష్ట శక్తులు ఆలోచన చేస్తున్నారు. అయ్యా, మీరు ఎన్ని దుష్ట పన్నాగాలు పన్నినా కూడా ఇక్కడ ప్రజలు ఎవరు చేయలేరు. వెంకటస్వామి, గుర్తుపెట్టుకో, నువ్వు తినే తిండిలో కుమ్మేశావు, నువ్వు తినే తాగే నీళ్లలో ఉచ్చబోసావు. ఈ రోజు వెంకటస్వామి గారు, మీకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మీ బిడ్డల భవిష్యత్తు కోసం వాళ్ళ ఫీజులు కానీ వాళ్ళ బుక్స్ కానీ ప్రతి విషయంలో మీకు చేదోడు ఓదోడుగా నిలిచారనేది జగమెరిగిన సత్యము. ఈ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలోనే ప్రతి ఒక్కరికి వెంకటస్వామి అంటే పరిచయస్తుడే. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎంతో నమ్మకం పనిచేస్తున్నారు. అటువంటి వ్యక్తి ఒక వ్యక్తిని మోసం చేస్తే సంబంధం లేని ఆదాల ప్రభాకర్ గారు తీసుకొచ్చి ఎవరో మోడీగాడు చెప్పాడని ఒక స్క్రిప్ట్ రాసుకొచ్చి దాంట్లో చదువుతూ ఇట జరిగింది ఇట జరిగిందని నమ్మవద్దని. అయ్యా, మీకు ఒకటే కాదు, ఇక్కడ నేను నా కళ్ళతో చూశాను.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చినప్పుడు మీకు జీత భత్యాలే కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం, మీ బిడ్డల అభివృద్ధి కోసం, మీ బిడ్డల చదువుల కోసం, మీ బిడ్డల పుస్తకాల కోసం సహాయం చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే అతని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఆదాల ప్రభాకర్ గారు ఇక్కడ చూశాను నేను, కొండరెడ్డి రంగారెడ్డి గారు కూడా వచ్చినప్పుడల్లా అయ్యా అల్లా దండం పెడతా అంటే వచ్చినప్పుడల్లా వెయ్యి, రెండు వేలు, ఐదు వందలు అతను ఎంత జేబులు ఉంటే తీసి ఇచ్చిన వ్యక్తి. ఇటువంటి స్థలం మీకు దొరుకుద్దా వెంకటస్వామి గారు? తినే తిండిలో, తినే ప్లేట్లో మట్టి కొట్టిపోతారా? రాబోయే రోజుల్లో ఆ దేవుడు కూడా మిమ్మల్ని క్షమించడు. మీరు కావాలని ఎవరో గొట్టం గాడు ఒక రాసిస్తే స్క్రిప్ట్, ఆ స్క్రిప్ట్ చదివి చదివి మీరు ఆదాల గారిని విమర్శించే స్థాయి మీది. ఎవరైనా మాట్లాడితే మేము కేసులు పెడతాము, ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని భయపెట్టిస్తారా? నేను ఎస్పీ గారు చెప్తున్నాను, కలెక్టర్ గారు చెప్తున్నాను, ఇటువంటి పనులు చేసేవారిని క్షమించకూడదు. కల్లూరు లక్ష్మీరెడ్డి గారికి న్యాయం చేయండి. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి దయచేసి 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 పత్రికా మిత్రులు, విలేకరులు, media, print media, electronic media సోదరులు ఆలోచించాలి. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అంటే గౌరవానికి నిలువెత్తు నిదర్శనం. ఈ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అంటే ప్రజల్లో, నెల్లూరు జిల్లాలో ఎంత ప్రేమ అభిమానం కలిగిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజు వచ్చినా కూడా దాదాపు ఎవరికి ఆరోగ్యం లేకపోయినా, ఎవరు లేకపోయినా కొండరెడ్డి రంగారెడ్డి గారు లిస్టు పెట్టేస్తారు. అన్న ఆయనకు బాగలేదు, వస్తానే ఒక యాభై వేలు, ఒక ఇరవై వేలు, ఒక లక్ష రూపాయలు ప్రతి ఒక్కరికి ఉన్న ఐదు రోజుల్లో ఐదు నుంచి పది లక్షల రూపాయలు ఖర్చు చేసి పోతా ఉంటారు. మళ్ళీ తిరిగి మళ్ళీ పదిహేను రోజులు తిరిగి వచ్చేస్తారు. వచ్చినప్పుడల్లా ప్రతి ఒక్కరింటికి పోయి వాళ్ళని ఓదార్చి వాళ్ళకి తగిన ఆర్థిక సహాయం చేస్తుంటారు. అటువంటి వ్యక్తి మీద మీరు నిందలు వేయడం ఎంతవరకు న్యాయము వెంకట స్వామి? మీ జీవితాన్ని కాదు, మీ బిడ్డల జీవితాన్ని మీరు నాశనం చేశారు. ఎవరో చెప్పిన మాటలేని దయచేసి మీ మాటలు వెనక్కి తీసుకొని ఆదాల ప్రభాకర్ గారికి క్షమాపణ చెప్పాలని నేను అందరినీ మిమ్మల్ని వేడుకుంటున్నా వెంకట స్వామి గారు.